ప్రియమిత్రులకు, జామీ సుబోధ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కు, వ్యూయర్స్కు, కుటుంబ సభ్యులకు, ఉపాధ్యాయులకు, ప్రియమైన విద్యార్థులకు అందరికీ నా హృదయపూర్వక దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, దీపావళి ఘనంగా జరుపుకోవాలి అందరూ. క్రాకర్స్ని చక్కగా కాల్చండి, ఇబ్బందికరంగా కాకుండా, ప్రమాదపరంగా అస్సలు ఉండకూడదు. కాలుష్యం కాలుష్యం అని అనుకోవద్దు. ఈ ఒక్కరోజు అందరం ఆనందంగా దీపావళి జరుపుకుందాం. విపరీతం కాలుష్యం ఇచ్చే వాటి జోలికి వెళ్ళొద్దు. ఇదే నేను ముఖ్యంగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ప్రమాదాన్ని మీ దగ్గరకు రాకుండా చూసుకోండి, జాగ్రత్త వహించండి, ఆనందం పొందండి, కుటుంబముతో హాయిగా ఈ యొక్క దీపావళి ఘనంగా జరుపుకోండి. విశ్వమంతా వెలుగును నింపుదాం, చీకటిని పారద్రోలుదాం. Jami Subodha యూట్యూబ్ ఛానల్ ఆదరిస్తున్న మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎవరైనా కొత్తగా మొదటిసారిగా చూస్తే ఖచ్చితంగా మన ఛానల్ జామీ సుబోధను సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.